హాయ్ అండి, అందరు బాగున్నారా? మీకు మంచిగా ఉపయోగపడే ఒక ఐడియా ఇస్తున్నాను. అదేంటంటే two in one option. మన దగ్గర స్టాండ్ ఒక చిన్న మిషన్ ఉందనుకోండి, దానికి జిగ్జాగ్ హెడ్ పెట్టేసుకోవచ్చు. అలా మనం బయటికి పోకుండా జిగ్జాగ్లు బయటికి ఇవ్వకుండానే మనం మనం చేసుకోవచ్చు, మనం టైలర్స్ కాబట్టి. అదే జిగ్జాగ్ హెడ్ లేకపోతే మనం బయట స్టిచ్ చేయడానికి ఇస్తున్నాము. అలా అవకాశం ఉన్నోళ్ళే జిగ్జాగ్ హెడ్ పెట్టేసుకొని కుట్టుకోవచ్చు చిన్న మిషన్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఏం ఐడియా అంటే, ఇప్పుడు జాకెట్లు కూడా మేము కుట్టలేము, ఏదో ఒకటి చెయ్యాలి అని ప్రతి సిస్టర్ అనుకుంటుంది. అలా ఏం చెయ్యాలి అనుకుంటే, ఇప్పుడు మనం ఫాల్స్ ఉన్నాయి కదా, మనం బోర్డు పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఇలా two in one option ఉంటే ఓన్లీ ఫాల్స్ మామూలుగా ఫాల్స్ కుట్టొచ్చు, జిగ్జాగ్ చేసి ఫాల్స్ కుట్టవచ్చు. అదొక సెకండ్ ఐడియా. మూడో ఐడియా ఏంటంటే, మనం ఇప్పుడు పాప్లైన్ ఫాల్స్ ట్రెండింగ్లోనే ఉన్నాయి, ప్రతి ఒక్కరు క్వాలిటీ పరంగా చూసుకొని సేల్స్ చేసుకోవచ్చు. శాంపిల్గా టూ మీటర్స్ టూ మీటర్స్ తెచ్చేసుకున్నారనుకోండి హోల్సేల్ ప్రైస్లో, కావాలన్నా మేమైనా డెలివరీ ఇస్తాము, లేదా మీ ఇళ్ళ దగ్గర మీ షాపుల దగ్గర ఎవరైనా సేల్ చేస్తుంటే వాళ్ళ దగ్గర తెచ్చుకున్నారనుకో, పది colours main main two meters తీసుకుంటే చిన్న ఫాల్స్ వచ్చేసరికి పది వస్తాయండి, పెద్ద ఫాల్స్ వచ్చేసరికి ఎనిమిది వస్తాయి. అలా మెయిన్ మీరు కట్ చేసుకున్నారనుకోండి కట్ చేసుకున్నారనుకో అవి మీరు శాంపిల్గా షాపుల్లో కానీ ఇళ్ళ దగ్గర కుట్టుకునే వాళ్ళకి కానీ అలా ఇచ్చారనుకోండి, వాళ్ళు ఓకే నచ్చింది అనుకోండి, నెక్స్ట్ మీరు అప్పుడు బల్క్గా తెచ్చేసుకొని హోల్సేల్ ప్రైస్లో ఇంకా తక్కువగా వస్తాయి. ఇప్పుడు మీరు షాపుల్లో తెచ్చేదానికంటే ఎక్కువ తీసుకున్నారనుకోండి క్వాంటిటీ ఇంకా తక్కువగా వస్తాయి. అప్పుడు మీరు మిషన్ దగ్గర పోయి ఈ పాప్లైన్ దాంట్లో కటింగ్ చేపించుకొని అలా స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది మీకు ఐడియా. నా ఐడియా కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.